Bigg Boss season 8 day 24 అయితే స్టార్ట్ అవడం జరిగింది. మార్నింగ్ నుంచి ఏ టాస్క్ కూడా పెట్టలేదు. Because afternoon lunch తర్వాత అయితే నెక్స్ట్ క్లాన్ లీడర్ అవ్వడానికి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఒక గేమ్ అయితే పెట్టారు. ఆ గేమ్ ఏంటి అంటే అందరి కంటెస్టెంట్లకు సంబంధించి ఫొటోస్ అన్నవైతే ఒక టేబుల్ మీద పెట్టడం జరిగింది, ఎక్సెప్ట్ నిఖిల్. Because ఎందుకు అంటే నిఖిల్ ఆల్రెడీ ఒక క్లాన్కి లీడర్ కాబట్టి ఆయన ఫోటో మినహా మిగతా అందరి ఫొటోస్ కూడా దాని మీద పెట్టారు. అండ్ అలాగే కూడా ఒక హ్యామర్ కూడా పెట్టారు. ఆ టాస్క్ ఏంటి అంటే ఏదైనా బెల్ రింగ్ అయిన తర్వాత ఎవరైనా ఒక కంటెస్టెంట్ ఆ హ్యామర్ అనేది గ్రాప్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రాప్ చేసుకున్న పర్సన్ వేరే వాళ్ళకైతే హ్యామర్ అందజేయాలి. ఆ కలెక్ట్ చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంట్లో ఎవరు చెఫ్ అవ్వడానికి అర్హులు కాదు అని చెప్పి వాళ్ళు కొన్ని పాయింట్స్ చెప్పి ఆ ఫోటో అంది పగలు కొట్టాల్సి ఉంటుంది. హౌస్ అంతా కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ గ్రాప్ చేసుకున్న తర్వాత ఒకవేళ మనకు ఆ ఛాన్స్ వస్తే మనం ఎవరిని ఫోటో పగలు కొట్టాలి అని చెప్పి హౌస్ అంతా కూడా డిసైడ్ అవుతూ ఉన్నారనమాట. సో ఇక్కడ మాత్రం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఆదిత్య ఓం గారు అండ్ అలాగే మణికంఠ అండ్ అలాగే నిఖిల్ ముగ్గురు కూడా ఈగర్గా వెయిట్ చేస్తారు హ్యామర్ అనేది తగ్గించుకోవడానికి. ఎట్టకేలకి టాస్క్ అయితే మొదలైందండి. సో టాస్క్ మొదలైన వెంటనే నిఖిల్ అయితే ఆదిత్య ఓం గారిని అయితే చూస్ చేసుకున్నారు. సో రీజన్ ఏంటి అంటే ఎందుకు అర్హులు కాదు అంటే తన సైడ్ నుంచి లీడర్షిప్ అయ్యే క్వాలిటీస్ అయితే చాలా వరకు తక్కువగా ఉన్నాయి. అండ్ అలాగే మీ సైడ్ నుంచి 100% మీరు టాస్క్లో ఇస్తున్నారు కాదనడం లేదు, బట్ స్టిల్ మీ సైడ్ నుంచి ఏదో కొంచెం మిస్ అవుతుంది అన్నట్టుగా చెప్పి మీరైతే లీడర్షిప్కి అయితే పనికిరారు. Because leader అంటే అందరితో కలిసి ఉండాల్సి ఉంటుంది, అందరి ప్రాబ్లమ్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది, మీరు కొంతవరకు మీ స్పేస్లోనే ఉంటా ఉంటారు అని చెప్పేసి అయితే రీజన్ చెప్పి తనదైతే ఫేస్ అయితే బ్రేక్ చేయడం జరిగింది. సో సెకండ్ వచ్చేసరికి నిఖిలే మళ్ళీ హ్యామర్ అనేది కూడా గ్రాప్ చేసుకున్నారు. నిఖిల్ వచ్చేసరికి సీతకైతే ఇవ్వడం జరిగింది. సో సీత వచ్చేసరికి చాలాసేపు అయితే బాగా ఆలోచించి యష్మిని అయితే తను చూస్ చేసుకోవడం జరిగింది. రీజన్ ఏంటి అంటే ఆల్రెడీ నువ్వు లీడర్గా అయితే అయ్యావు కదా యష్మి, సో నేను వేరే వాళ్ళని చూడాలి అనుకుంటున్నాను ఈసారి లీడర్ కింద అని చెప్పి సో యష్మిని అయితే ఫేస్ అయితే పగలగొట్టడం జరిగింది హ్యామర్ తోటి. అండ్ అలాగే యష్మి కూడా పెద్దగా ఏమి డిఫెండ్ చేసుకోలేదు, because already తనకు కూడా తెలిసి ఇంతకుముందు లీడర్ అయింది కాబట్టి దీని గురించి పెద్ద ఆర్గ్యుమెంట్ అయితే ఏమీ జరగదు, ఎందుకంటే ఆల్రెడీ తను లీడర్ అయింది కాబట్టి పెద్ద గేమ్ లేదు. ఆదిత్య ఓం గారు అయితే కలెక్ట్ చేసుకున్నారు హ్యామర్ని. సో కలెక్ట్ చేసుకున్న దాన్ని పృథ్వీకి అయితే ఇచ్చారు. పృథ్వీ వచ్చేసరికి మణికంఠ ఫేస్ పగలగొట్టడం జరిగింది. రీజన్ ఏంటి అంటే మణికంఠ సైడ్ నుంచి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా వరకు తక్కువ ఉన్నాయి. సో ఒకవేళ నీకు టీం అంతా ఇచ్చినా కూడా నువ్వు పెద్దగా అయితే లీడ్ చేయలేవు అన్నట్టుగా చెప్పి ఫేస్ అయితే పగలగొట్టడం జరిగింది. సో నెక్స్ట్ అయితే నిఖిల్ అయితే కలెక్ట్ చేసుకుని నైనికాకి అయితే ఇచ్చారు. సో నైనిక వచ్చేసరికి విష్ణుప్రియ ఫేస్ అయితే పగలగొట్టింది. రీజన్ ఏంటి అంటే నీ సైడ్ నుంచి అంత ఎంతూజియాజం కనపడడం లేదని చెప్పి రీజన్ చెప్పి ఫేస్ అయితే పగలగొట్టింది. అండ్ అలాగే మళ్ళీ కూడా నిఖిలే కలెక్ట్ చేసుకొని ఈసారి అయితే సోనియాకి ఇచ్చారు. సో సోనియా ఏంటంటే నబీల్ ఫేస్ అయితే పగలగొట్టింది. రీజన్ ఏంటంటే నీ సైడ్ నుంచి నువ్వు హౌస్కే అర్హుడివి కాదు, సో ఇంకా చీఫ్గా అయితే అసలు చెప్పనే బలేదు అన్నట్టుగా అయితే కొంచెం హింసపరిచినట్టుగా మాట్లాడడం జరిగింది. సో అండ్ అలాగే నెక్స్ట్ మళ్ళీ కూడా నిఖిలే కలెక్ట్ చేసుకున్నారు. ఈసారి కలెక్ట్ చేసుకుని సీతకైతే ఇచ్చారు. సో సీత నైనిక ఫేస్ అయితే పగలగొట్టింది. రీజన్ ఏంటి అంటే ఆల్రెడీ నేనైతే చూశాను నువ్వు చీఫ్గా ఉండడం, సో అందువల్ల నేను మళ్ళీ నీకు ఇవ్వాలి అనుకోవటం లేదని చెప్పేసి సో తన ఫేస్ అయితే పగలగొట్టింది. సో దీని తర్వాత ఒక చిన్న వారైతే జరిగింది విష్ణుప్రియకి అండ్ అలాగే నైనికాకి. సో ఎందుకంటే తన టీం వాళ్ళని తననే పగలగొట్టుకుంది కాబట్టి ఒక చిన్న ఇష్యూ అయితే నడిచింది వాళ్ళిద్దరి మధ్యన.
టాస్క్లో నిఖిల్ సైడ్ నుంచి 100% అయితే ఆడుతున్నాడని చెప్పాలి. Because ఒక పక్క తన హ్యాండ్ పెయిన్ ఉన్నా కూడా దాని క్లాన్ కోసం చాలా బాగా ఆడుతున్నాడు. సో మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా ఏం పెద్దగా ట్రై చేయట్లేదు, కొంతమంది మాత్రమే ఆ హ్యామర్ని గ్రాప్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో ఈసారి మాత్రం విష్ణుప్రియ అయితే గ్రాప్ చేసుకుంది. సో విష్ణుప్రియ గ్రాప్ చేసుకొని ప్రేరణకైతే ఇచ్చింది. సో ప్రేరణ వచ్చేసరికి సోనియా ఫేస్ అయితే పగలగొట్టింది. రీజన్ ఏంటి అంటే తన సైడ్ నుంచి అంతగా లీడర్గా అవ్వాలి అని పెద్ద ఇంట్రెస్ట్ అయితే కనపడడం లేదని రీజన్ కూడా చెప్పింది. సో తన సైడ్ నుంచి అప్పుడు కూడా సోనియా ఒక ఇష్యూ అయితే క్రియేట్ చేయడానికి ట్రై చేసింది. బట్ హౌస్ మేట్స్ అందరూ కూడా ఇది ఈ టైం కాదు మీకు ఆర్గ్యుమెంట్ చేసుకోవడానికి అనడంతో కామ్గా అయిపోయింది సోనియా వచ్చేసరికి. సో నెక్స్ట్ మళ్ళీ నిఖిలే కలెక్ట్ చేసుకొని ఈసారి మాత్రం నైనికాకి అయితే ఇచ్చారు. నైనికా వచ్చేసరికి పృథ్వీ ఫేస్ అయితే పగలగొట్టింది. రీజన్ ఏంటి అంటే నీ సైడ్ నుంచి ఏ ఇష్యూ లేదు పృథ్వీ, బట్ నేను ఒక అమ్మాయిని చూడాలనుకుంటున్నాను ఈసారి కూడా చీఫ్గా అని చెప్పి అయితే చెప్పింది. సో పృథ్వీ కూడా యాక్సెప్ట్ చేశారు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రేరణని వెన్నుపోటు పొడుస్తున్న యష్మి అని చెప్పాలి. Because తన సైడ్ నుంచి హౌస్మేట్స్ అందరికీ కూడా చెప్తుంది, మీరు ప్రేరణకైతే ఇవ్వద్దు హ్యామర్ అనేది, మనం ఆపోజిట్ టీం వాళ్ళకి ఇద్దాము, ప్రేరణకైతే ఇవ్వద్దు, తర్వాత ప్రేరణకు చెప్దాము అని చెప్పి వెన్నుపోటు పొడుస్తున్నట్టుగా అయితే మనకు అర్థమవుతుంది. ఫైనల్లీ సీత అయితే విన్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వీక్ క్లాన్ లీడర్గా అయితే సీతను అయితే అనౌన్స్ చేశారు. ఇంకా టీమ్స్ అయితే డిసైడ్ చేయలేదు, బట్ లీడర్గా అయితే అనౌన్స్ చేశారు. మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా సీత గెలిచిన దానికి 50% హ్యాపీగా ఉంటే మిగతా 50% సోనియా విన్ అవ్వలేదని చెప్పి హ్యాపీగా ఉన్నారని చెప్పాలి. ఎందుకు అంటే హౌస్లో ప్రతి ఒక్కరు కూడా టాస్క్ అయ్యేంతసేపు కూడా ఎక్కడ సోనియా గెలుస్తుందా అని చెప్పి ఆ టెన్షన్లోనే ఉన్నారు. లాస్ట్గా సోనియా అండ్ అలాగే సీతకి ఎక్కడ టై బ్రేక్ పడితే ఒకవేళ నిఖిల్ సోనియా గెలిపించేస్తాడేమో అన్న ఆ టెన్షన్లోనే నడిచింది టాస్క్ అంతా కూడా. బట్ ఫైనల్లీ సీత గెలవడంతో హౌస్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉందని చెప్పాలి. బట్ దీంట్లో కొంతమంది అప్సెట్ అయ్యారని చెప్పాలి. ముందుగా అయితే సోనియా విన్ అవ్వలేదు అని చెప్పి నిఖిల్ అండ్ అలాగే పృథ్వీ అయితే కొంతసేపు అప్సెట్ అవ్వడం జరిగింది. అండ్ లాస్ట్లో కూర్చున్నట్లయితే సోనియా అండ్ అలాగే నిఖిల్ ఒక దగ్గర కూర్చొని దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. హౌస్ అంతా కూడా నేను విన్ అవ్వలేదని హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు నిఖిల్ అన్నట్టుగా అయితే చెప్పింది. అండ్ అలాగే ఈ వర్డ్స్ అన్నవి యూజ్ చేస్తూ ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ నుంచి సీత కూడా వినడం జరిగింది. వాష్రూమ్కి వెళ్ళే దారిలో అయితే వినడం జరిగింది. సో దాంతో సీత అయితే మళ్ళీ వెళ్ళి ఆ టాపిక్ వేరే వాళ్ళ దగ్గర కూడా డిస్కస్ చేస్తూ ఉంది. సోనియా నాకు సపోర్ట్ చేయాలి అనుకోలేదు అంట అని చెప్పి దీని గురించి అయితే కొంచెంసేపు ఇష్యూ నడిచింది.
చెప్పాలి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.